Hi guys, welcome to our channel. Bigg Boss house లో ఎప్పుడు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఎవరూ చెప్పలేము. ఇక అసలు విషయానికి వస్తే నిన్న నామినేషన్స్ లో ఏకంగా ఏడు మంది నామినేట్ అయిన సంగతి తెలిసిందే. స్పెషల్ పవర్ ఇచ్చి బిగ్ బాస్ నిఖిల్ ని ఎవరినైనా సేవ్ చేయమని చెప్తే నిఖిల్ వెనక ముందు ఆలోచించకుండా నైనికని సేవ్ చేశాడు. ఇక అసలైన తలనొప్పి అక్కడే మొదలైంది నిఖిల్ కి. ఇక అసలు విషయానికి వస్తే లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. పొద్దున్నే పృథ్వీ, సోనియా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. నిఖిల్ ని నేను ఫ్రెండ్ అనుకున్నాను, కానీ వాడు నన్ను ఫ్రెండ్ అనుకోవటం లేదు. ఎందుకంటే వాడు చాలా కన్నింగ్ గా అనిపించాడు. నేను ప్రభావతి టూ పాయింట్ ఓ టాస్క్ లో బాగా ఆడినా సరే నాకు రెడ్ ఎగ్ కూడా ఇవ్వలేదు, అలాగే నామినేషన్స్ నుంచి కూడా నన్ను సేవ్ చేయలేదంటూ బాధపడిపోతూ సోనియా దగ్గర చెప్తున్నాడు. అయితే సోనియా, అది నువ్వు నా దగ్గర బాధపడే కన్నా వెళ్ళి వాణ్ణి అడిగితేనే సమాధానం దొరుకుతుంది కదా, పద అంటూ సోనియా పృథ్వీ నిఖిల్ దగ్గరికి వెళ్లి ఎందుకురా నువ్వు వీడిని నామినేషన్ లో నుంచి సేవ్ చేయలేదు అంటూ సోనియా నిఖిల్ ని అడిగింది. అయితే నిఖిల్ బుర్ర పాడైపోయే సమాధానం ఇచ్చాడు. ఇద్దరికైనా ఇక పృథ్వీ, నా మనసులో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవురా, నువ్వొకటే నేను ఒకటే, నువ్వెలా వచ్చావో ఆడటానికి నేను అలాగే వచ్చాను. నేను నైనికని సేవ్ చేయటానికి రీజన్ ఏంటంటే అందరికంటే తక్కువ ఓటింగ్ ఆమెకు జరుగుతుందని నాకు అనిపించింది, అందుకే నేను ఆమెను సేవ్ చేశాను. ఆ రోజు నీకు ఓటింగ్ బాగా జరిగింది కాబట్టే కదా లాస్ట్ వీకెండ్ నువ్వు సేవ్ అయ్యావు, దాన్ని బట్టి నేను అంచనా వేసుకొని నైనికని సేవ్ చేశాను. అందులోనూ ముఖ్యంగా నన్ను అన్నా అని ఆప్యాయంగా పిలుస్తోంది, అందుకే ఒక్కసారైనా నా చెల్లి గురించి ఏదైనా చేయాలి కాబట్టి నేను ఆ థాట్ లో నైనికని సేవ్ చేశాను తప్ప నాకే స్వార్థం కూడా లేదని తెలియజేశాడు. మీరిద్దరూ ఎక్కువగా ఆలోచించేసుకుంటున్నారు నా కోసం, అలా కాకుండా మీ గేమ్ మీరు ఆడండి, నా గేమ్ నేను ఆడతాను అంటూ నిఖిల్ పృథ్వీకి సోనియాకి చెప్పాడు. అయితే ఎంత చెప్పినా సరే పృథ్వీ బుర్ర మారదు కదా, ఏదైనా సరే నేను తప్పు చేశానురా, మీ క్లౌన్లోకి వచ్చి అలాగే నీతో ఫ్రెండ్షిప్ చేసి తప్పు చేశానంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిజంగా చెప్పాలంటే నిఖిల్ చేసిన ఆలోచన చాలా మంచిదని చెప్పాలి. మరి మీరేమంటారు? నిఖిల్ నైనికని సేవ్ చేయటంలో అలాగే ఏదేమైనా సరే పృథ్వీ సోనియా బుర్ర ఇద్దరిది ఒకటే, వంకర బుద్ధి అనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని.